Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ వీడియో మాట్లాడడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నేను పొందుకున్నటువంటి వ్యక్తిగత అనుభవాన్ని మీ అందరికీ తెలియపరచాలని ఈ వీడియో మాట్లాడుతూ ఉన్నాను. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ నిర్వహించినటువంటి ఉపవాస మరియు సువార్త కూటములలో నేను పాల్గొనటం ద్వారా ఎలాంటి మేలు పొందానో మీ అందరికీ తెలియపరచాలని వీడియో మాట్లాడుతూ ఉన్నాను. ప్రియులారా, నా ఆత్మీయ తండ్రి దైవజనుడు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు బ్రదర్ బి SHALEMRAJU గారు, దేవుడు ఆయన్ని పరిశుద్ధాత్మ చేత అభిషేకించి పరిశుద్ధాత్మతో బలపరిచి వాడుకుంటూ జరిగిస్తున్నటువంటి ఆ మీటింగ్స్లో రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో నేను మొట్టమొదటిసారి పాల్గొనడం జరిగింది. అప్పటికే రెండు వేల పదిహేడో సంవత్సరంలో తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లోని ఓ సాధారణ విశ్వాసిగా నా కాలాన్ని గడుపుతున్నటువంటి పరిస్థితి. రెండు వేల పదహారవ సంవత్సరం వరకు నాకుంటూ ఒక సొంత అడ్రస్ లేనటువంటి పరిస్థితి. ప్రియులారా, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి విశాఖపట్నంలో నివాసం ఉంటూ వ్యాపారంలో భయంకరంగా నష్టపోయి లక్షల రూపాయలు నష్టపోయి బ్రతకడానికి అవకాశం లేనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయిన నా జీవితము రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో జరిగినటువంటి మీటింగ్స్లో పరిశుద్ధాత్మ దేవుడు నన్ను సంధించి నా కోసము, నా కుటుంబం కోసము, నా భార్య బిడ్డల కోసము బ్రతకాలనుకునేటువంటి ఒక సాధారణ ఆలోచన కలిగినటువంటి వ్యక్తిగా ఉన్న నన్ను ఈరోజు ఓ దైవజనుడిగా, ఓ ప్రాంతానికి ఓ ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తిగా మార్చటము జరిగింది. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను సంధించి ఏ భారము లేని నాలో ఓ భారాన్ని నింపి, నశించిపోతున్న వారి కొరకు భారాన్ని నాలో నింపి ఓ నూతన దర్శనాన్ని కలిగించి తన పిలుపుతో ఈరోజు నన్ను ఈ ప్రాంతంలో వాడుకుంటున్నాడు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో శ్రీకాకుళం జిల్లా వీరఘట్టం మండలం సంత నరసీపురం అనేటువంటి మారుమూల అటవిక ప్రాంతంలో పరిచర్య ప్రారంభించి పరిచర్య జరిగిస్తూ ఈ మధ్య కాలంలోనే ఒక మందిర నిర్మాణం కూడా జరిగించి, అలాగే శ్రీకాకుళం టౌను, పార్వతీపురం టౌన్లో కూడా పరిచర్యల కొరకు వెళుతూ దేవుని పనిలో ముందుకు సాగుతూ ఉన్నాను.
నాలాగే చాలామంది ఏ దర్శనం లేకుండా, ఏ పిలుపు లేకుండా, ఏ భారం లేకుండా, వారి పట్ల దేవుని సంకల్పం ఏమిటో గుర్తుపట్టకుండా ఓ సాధారణమైనటువంటి విశ్వాసిగా కొనసాగుతున్నటువంటి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని, ఈ మీటింగ్లో నీవు కూడా పాల్గొగలిగినట్లయితే ఓ నూతన దర్శనాన్ని, ఒక నూతన అభిషేకాన్ని పొందుకొని నీ పట్ల దేవుడు ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడో, ఏ సంకల్పం కలిగి ఉన్నాడో అది నీవు తెలుసుకునేటువంటి అద్భుతమైన సువర్ణ అవకాశం అని నేను అనుభవపూర్వకంగా తెలియపరుస్తున్నాను ప్రియులారా.
ఎంతోమంది పుట్టారు, చచ్చిపోయారు, నువ్వు ఇంకా చచ్చిపోలా. నువ్వు ఇంతకాలం బ్రతికున్నావు అంటే అది కూడా ప్లానే, ప్రణాళికే. గడిచిన రెండు సంవత్సరాలు ఎంతోమంది పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయారు, నువ్వు ఇంకా బతికే ఉన్నావు. ఎందుకో తెలుసా? నువ్వు ఆయన సేవ చేయాలి. ఆయనను సేవించినట్లు ఆయన సంకల్పం ఏదో ఇంకా నీలో కంప్లీట్ కాలా. నువ్వు నెరవేర్చవలసిన బాధ్యతలు, నువ్వు నెరవేర్చవలసిన సంకల్పం, నీవు చక్కబెట్టవలసిన దేవుని ఉద్దేశాలు ఏవో ఉన్నాయి.
తప్పకుండా మీరు ఆ నాలుగు రోజుల పాటు ఫిబ్రవరి నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ నాలుగు రోజులు పరిశుద్ధాత్మ దేవుడు సంచరిస్తున్నటువంటి ఆ ప్రాంగణంలో నువ్వు కాచుకొని కనిపెట్టి దేవుని సన్నిధిని నీవు అనుభవించగలిగినట్లయితే నిశ్చయముగా నీ జీవితంలో కూడా ఒక నూతనమైనటువంటి కార్యాన్ని చూస్తావని నా జీవితంలో జరిగిన ఈ అనుభవపూర్వకమైనటువంటి సాక్ష్యాన్ని మీ అందరికీ తెలియపరుస్తూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. God bless you all.